మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియని మరింత వేగవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ ఎమ్మార్పీఎస్ జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా మాదిగలు పోరాటం చేస్తున్నారన్నారు. తమ పోరాటాల ఫలితంగా సుప్రీంకోర్టులో గత ఆగస్టు ఒకటిన ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు కూడా వచ్చిందన్నారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణపై తీర్పు రాగానే వెంటనే స్పందించి క్యాబినెట్లో కూడా పెట్టారని అందుకు తాము ధన్యవాదాలు తెలిపారు. గతంలో తమకు చంద్రబాబు వర్గీకరణ అమలు చేశారని, ఇప్పుడు కూడా ఆయన మాదిగలకు తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ గోపి, కోలగట్ల రమేష్, ఇండ్ల సుధాకర్ మాదిగ, చంటి మాదిగ, మల్లికార్జున నేత స్వర్ణక్క, చెరుకూరు సూలమయ్య, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల మాదిగల ఆకాంక్ష. ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతి యావత్తు వర్గీకరణ జరగాలని త్యాగపూరితమైన పోరాటాలు, అశువులు బాసిన అమరుల ఆత్మ బలిదానాలతో ఈరోజు వర్గీకరణ అమలుకు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమవుతున్నాయంటే దానికి కారణం ముప్పై సంవత్సరాల మాదిగల గుండెఘోష ఈరోజు నెరవేరుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి ముందుగా సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చు అని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రధానంగా తీర్పు ఎలువడి ఎలువడక ముందే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఈ దేశంలోనే వర్గీకరణ అమలు చేసే వరుసలో ముందు వరుసలో ఉంటానని చెప్పని అన్నమాట ప్రకారం క్యాబినెట్ కమిటీ వేసి, ఏకసభ్య కమిషన్ షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసి తెలంగాణలో group one, group two, group త్రీగా ఈరోజు వర్గీకరణకు ఆమోదం తెలిపిన విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా ఫిబ్రవరి నాలుగున మేము గుర్తు చేస్తాను. దానికి తెలంగాణ ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ మొదలైంది ఆంధ్రప్రదేశ్లో. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆనాడు వర్గీకరణ జరగడానికి ప్రామాణికం రామచంద్రరాజు కమిషన్, అది చంద్రబాబు నాయుడు గారు వేసిన కమిషన్. ఆ తర్వాత వచ్చినటువంటి ఉషామేర కమిషన్ అయినా, లేదు నేడు సుప్రీంకోర్టు తీర్పు అయినా రామచంద్రరాజు కమిషన్ ప్రామా కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్కి ప్రామాణికంగానే వర్గీకరణ అమలు జరగడానికి కారణమైంది. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా తక్షణమే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదికను తెప్పించుకొని వర్గీకరణకు ముందుకు వేగవంతం చేయాల్సిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పుడు ఆనాడు జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ కోసం రామచంద్రరాజు కమిషన్. ఏ రోజు వర్గీకరణ అమలు జరుగుతున్న ప్రతి రాష్ట్రంలో, అది పంజాబ్ అయినా, హర్యానా, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఏ రాష్ట్రాల్లో కూడా వర్గీకరణ జనాభా దామాషాకే అనుగుణంగానే వర్గీకరణ జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు మూలాధారమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇక్కడ జిల్లా యూనిట్గా వర్గీకరణ అని చెప్పని అన్న మాటను ఒక్కసారి పునరాలోచించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జిల్లా యూనిట్గా వర్గీకరణ అంటే ఆ జిల్లా యూనిట్గా వచ్చేటువంటి జిల్లా స్థాయి నియామకాలు, జోనల్ స్థాయి నియామకాలు, లేదంటే రాష్ట్ర స్థాయి నియామకాలు, వాటితో పాటు యూపీపీఎస్సీ లాంటి నియామకాలు, లేదా డాక్టర్ సీట్ల నియామకాలు, లేదా ఇంజనీరింగ్ నియామకాలు, ఇవన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయి అనేటువంటిది కూడా ఒక ఒక అర్థం కానీ ఒక ప్రశ్నగా మాదిగ జాతికి మిగిలింది. కనుక ఆ ప్రశ్నని వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. లేదు కాదనుకున్నప్పుడు వర్గీకరణకు ప్రామాణికం వేసిన మీరు వేసిన కమిషనే కారణం కనుక ఈరోజు కూడా మీరు కూడా వర్గీకరణని జనాభా దామాష ప్రకారమే వర్గీకరించాలని చెప్పని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గానే వర్గీకరణ కోసం ముందుకు సాగాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్టేట్ యూనిట్గా జరిగితేనే మాదిగా మాదిగ ఉపకులాలతో పాటు సంచార జాతులుగా ఉండబడిన కులాలకి న్యాయం జరగడానికి అవకాశం ఉంది. జిల్లా యూనిట్గా అంటే ఒకటి రెండు కులాలు లబ్ధి పొందుతూ మిగిలిన కులాలు కూడా అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కనుక అన్ని కులాలకు సామాజిక న్యాయం చెందే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పని, జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గానే వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సమయంలో ఆనాడు మీరు వర్గీకరణ చేసే దగ్గర ముందున్నారు, ఈనాడు మీరు ముఖ్యమంత్రిగా ఉండటం కూడా మాదిగలకి కలిసొచ్చే అంశంగా మేము భావిస్తూ ఉన్నాం. కనుక మాదిగల ఆశని ఆకాంక్షని అర్థం చేసుకొని జనాభా దామాష ప్రకారం వర్గీకరించాలని చెప్పని, జనాభా దామాష ప్రకారం వర్గీకరణకు ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ తక్షణమే కమిషన్ నివేదికను తెప్పించుకొని తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే మాటిచ్చి నిలబెట్టుకుందో వర్గీకరణకు మూలాధార ముప్పై ఏళ్ల క్రితం తొంభై నాలుగులో మీరే ముఖ్యమంత్రి, రెండు వేల నాలుగు నాటికి మీరే ముఖ్యమంత్రి, ముప్పై ఏళ్ల తర్వాత మాదిగల ఆశ ఆకాంక్ష నెరవేరుతున్న సందర్భంలో మీరు ఉండడం అదృష్టంగా భావిస్తూ సత్వరమే వర్గీకరణ అంశాన్ని జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గా ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన సందర్భంగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎమ్మార్పీఎస్ నెల్లూరు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ జాతీయ వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారు మరి ఈ జిల్లాకు రావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ముప్పై ఏళ్ళుగా ఎమ్మార్పీఎస్ చేస్తున్నటువంటి అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలకి కారణం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ. మరి అదే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఏ రాష్ట్రాలు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు చేసుకోవచ్చన్న తీర్పుకి అనుగుణంగా మరి ఇచ్చినటువంటి తీర్పుని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే అమలుపరిచి క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. మరి అదే ఆంధ్రప్రదేశ్లో ఎమ్మార్పీఎస్ ఉద్యమం పుట్టిన చరిత్ర, ఎమ్మార్పీఎస్ ఉద్యమ స్టార్ట్ అయిన చరిత్ర, మరి ముందుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఈ రాష్ట్రంలో చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గతంలో చేసినట్టుగా జిల్లాల వారీగా కాకుండా రాష్ట్ర యూనిట్గా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేస్తారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోలగట్ల రమేష్ మాదిగా ఎమ్మార్పీఎస్ జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యతలు వహిస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క సమావేశం మా నాయకుడు మాన్య శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు ఈ యొక్క రాష్ట్ర పర్యటనలో భాగంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాకి రావడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్ర యూనిట్గా జరగాలనే ఒక డిమాండ్తో ఈ పర్యటన జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే కమిషన్ రాజీవ్ రంజన్ మిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కమిషన్ రిపోర్టు తొందరగా తీసుకొని జిల్లాల యూనిట్గా కాకుండా రా రాష్ట్ర యూనిట్గానే చేయాలని చెప్పి త్వరితగతిన ఆ యొక్క రిపోర్ట్ని తెప్పించుకొని క్యాబినెట్ గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎలా కొనసాగిందో అదేవిధంగా మీ మాది మా మాదిగలందరికీ మాదిగ ఉపకులాలకి న్యాయం చేయాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తాం.